ఏడి రెండు వేల ఇరవై మూడు పదిహేడు వృశ్చిక రాశి, లగ్నం వృశ్చికం, చంద్ర రాశి కూడా వృశ్చికం. వృశ్చిక రాశి, లగ్నం వృశ్చికం, చంద్ర రాశి కూడా వృశ్చికం. ఒకటి జ్యోతిష నేపథ్యం: గురు శని ప్రభావాలు మనసులో ఆలోచన లోతును పెంచుతాయి. రాహుకేతు పరిణామాలతో బలమైన మార్పులకు దారితీస్తాయి. కొత్త అవకాశాలకు విజ్ఞానంతో ముందుకు లెక్కుకోండి. డబ్బు ఆర్థిక స్థితి: ఆర్థిక పరంగా అదనపు జాగ్రత్తలు అవసరం. వడ్డీ పెట్టుబడులు, అనవసర ఖర్చులను తగ్గించండి. నాలుగు సంబంధాలు కుటుంబం: కుటుంబ సభ్యులతో చర్చలలో మెలితిప్పు అవసరం. చీకటి భావాలు ఎదురైతే సహనం చూపండి. ఆలోచనలు పనిసి తగ్గించండి. ఆరోగ్యం: మానసిక ఒత్త అధికంగా ఉండొచ్చు. ప్రభాత వ్యాయామం, ధ్యానము ఉపకరిస్తాయి. వేదపాఠాలు వినడం మంచిది. ఏడు ముఖ్య నిర్ణయాల కోసం వైద్య, చట్ట, ఆర్థిక అంశాల్లో స్పష్టత కోసం నిపుణుల సలహా తప్పనిసరి. జాగ్రత్తగా ముందుకు సాగండి. సాధారణ జ్యోతిష సూచనలు.